అందరికీ ప్రైజ్ లార్డ్, గుడ్ మార్నింగ్ అండి. అందరు బాగున్నారా? నేనైతే దేవుని కృపను బట్టి బాగున్నానండి. నేను ఈరోజు ఒక ఆయిల్ తయారు చేసుకోబోతున్నా అండి నాకు. సో అదేంటంటే ఇది మీకు కూడా ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను. కొంతమంది చిన్న వయసులోనే వైట్ హెయిర్ వస్తుంది కదా అండి. సో అలాంటి వాళ్ళ కోసం ఈ ఆయిల్ అయితే చేస్తున్నానండి. అలాంటి వాళ్ళ కోసం ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. సో కావలసిన దానికి కావాల్సినవి అండి ఇవి. ఇవి ఏంటంటే గోరింటాకు ఒక గుప్పెడంత, మందారపు పువ్వులు అవి తుంచి పెట్టుకున్నాను అనమాట, రిక్కలు రిక్కలుగా. ఇంకా ఒక నాలుగైదు మందార ఆకులండి. ఇవి చుండ్రు కూడా ఉంటే మంచిగా క్లీన్ చేస్తుందండి. ఇలా సో చాలా పోషకాలు ఉంటాయి. సో ఇంకా కరివేపాకు అండి. కరివేపాకు హెయిర్ బ్లాక్ చేయడానికి ఉపయోగపడుతుంది. సో మనం అందుకే కర్రీస్లో కూడా వేసుకుంటాం కదండి. సో కరివేపాకు ఇది మంచిగా మన కళ్ళు కూడా మంచిగా కనబడతాయని చెప్తారు పెద్దవాళ్ళు. సో కరివేపాకు హెయిర్ బ్లాక్ చేయడానికి ఉపయోగపడుతుందండి. ఇంకా మెంతులు మెంతులు కూడా మంచిగా షైనింగ్ తెస్తాయి అన్నమాట. సో ఇంకా ఈ గోరింటాకు, ఇది గుప్పెడంత గోరింటాకు అండి. ఇది కూడా మంచి షైనింగ్ ఇస్తుంది హెయిర్కి. సో ఇంకా ఇవన్నీ వేసిన తర్వాత కొన్ని మిరియాలండి. సో చూస్తున్నారా మిరియాలు, ఇవి ఎందుకంటే ఇవన్నీ వేసి చేస్తాం కదా, కొంచెం జలుబు చేయకుండా అనమాట ఇవి, ఈ మిరియాలు వచ్చేసి. సో ఇలా నేను ఆయిల్ రెడీ చేసుకుంటానండి, చూపిస్తాను. ఫస్ట్ స్టవ్ వెలిగించుకొని, పని చేయట్లేదు, స్టవ్ వెలిగించుకొని ఒక నాకు నా ఒక్కదానికి కాబట్టి చిన్న కడాయి పెట్టుకుంటున్నా అండి. సో తర్వాత ఆయిల్, ఇది మరీ పెద్దది కాదు మరీ చిన్నది కాదండి, మీడియం సైజు ఆయిల్ డబ్బా సరిపోతుంది నాకైతే. సో ఇదంతా వేసేసుకుంటున్నానండి. నాకైతే ఒక ఫిఫ్టీన్ డేస్ అట్లా వస్తుంది, ఇది ఎక్కువ రాదనమాట.
ఇవన్నీ వేసి ఆయిల్ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నానండి. నా చిన్న ఉన్నప్పుడు, నా చిన్నతనంలో నాకు నేను థర్డ్ క్లాస్ చదివేటప్పుడు మా మమ్మీ సిటీలో ఉండేవాళ్ళం అప్పుడు. సో అయితే మా మమ్మీ మందార పువ్వులు ఉంటాయి కదా, ఆ పువ్వులు మొత్తము కొబ్బరి నూనెలో వేసి మంచిగా మరగబెట్టి, అప్పట్లో అయితే స్మెల్ చాలా బాగుండేదండి నేను చిన్నగా ఉన్నప్పుడు. సో బాగా మరగబెట్టి ఇంకా మందార పూలు ఏం చేసేదంటే ఎండబెట్టేది మా మమ్మీ. ఎండబెట్టి మందార పువ్వులు ఆయిల్లో వేసి మంచిగా మరగబెట్టి తలకు అప్లై చేసేదండి, మంచి స్మెల్ వచ్చేది. సో ఇంకో ఇప్పుడైతే నేను రెడీ చేసుకుంటున్నానండి ఇలాగ. ఇప్పుడు వేసేసుకుందామండి కొన్ని కొన్ని. ఫస్ట్ మందార ఆకులు తుంచుకొని వేసుకోవాలి చిన్న చిన్నగా. తర్వాత కరివేపాకు అండి. కరివేపాకు అయితే హెయిర్ని మంచిగా బ్లాక్ హెయిర్ వచ్చేలాగా చేస్తుందండి. ఇంకా తర్వాత మందారపు పువ్వులు కడిగి ఆరబెట్టి ఈ రిక్కలు చేసి పెట్టినా అండి ఫస్టే. సో మందార పువ్వులు. తర్వాత మా ఇంట్లోనే ఉంది చెట్టు, చూపించాను కదా, ఇవన్నీ మా ఇంట్లోయే అండి. ఇక్కడ బయట నుంచి తెచ్చిన ఏవి కావు, ఇవన్నీ మా ఇంట్లో మా ఇంట్లో ఉన్న చెట్లయ్యి అన్నమాట ఇవన్నీ. సో గుప్పెడంతా గోరింటాకు. మా గోరింటాకు చూసారు కదా, పెద్దగా ఉంది, ఒకసారి చూపించాను. ఒక గోరింటాకు చూపించాను కదా, పెద్దగా ఉంది చెట్టు అయితే. సో ఇదండి గుప్పెడంత గోరింటాకు. అన్నీ వేసిన తర్వాతే మెంతులు వేయాలండి, ఎందుకంటే మాడిపోతాయి అవి. సో ఇప్పుడు లాస్ట్కి మెంతులు వేసుకుంటున్నా అండి. తర్వాత మిరియాలు, ఎందుకంటే ఇవి మాడిపోతాయి, ఏమంటారు ఇవి ఫస్ట్ వేసామనుకో మాడిపోతాయి అన్నమాట అవి. తర్వాత ఒక చిన్న గరిటెతో కలుపుకోవాలండి. సో ఇలా మరుగుతున్నాయండి, మంచిగా గోల్డెన్ కలర్ వస్తాయి ఇవి. చూడండి, మీరు ఎప్పుడైనా ఇలాంటి ఆయిల్ ప్రిపేర్ చేసుకున్నారండి? నేను ఈ ఆయిల్ ఎప్పుడు చేయలే, ఇదే ఫస్ట్ టైం. అయితే నేను ఉల్లిపాయ ఉంటుంది కదా, ఉల్లిపాయ గుజ్జుతో ఆయిల్ రెడీ చేసుకున్నానండి. సో ఇదైతే ఇప్పుడు ట్రై చేస్తున్నాను. సో మీకు ఎంతమందికి ఈ ఆయిల్ తెలుసో, మీరు ఎంతమంది ఆయిల్ పెట్టుకున్నారో, సో ఒకవేళ పెట్టుకుంటే కామెంట్ చేయండి. సో నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా చూసేవారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనండి. ఇగో ఇలా గోల్డెన్ కలర్ అవుతుంది. ఇది ఇట్లా కొంచెము ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలన్నమాట స్టవ్, ఎందుకంటే హైలో పెట్టినామనుకో మొత్తం మాడిపోతాయి. ఇది చాలా మరగాలి, ఈ ఈ రసం అంతా ఇందులోకి దిగాలి కాబట్టి మనము చిన్నగానే పెట్టుకోవాలండి. మరీ పెద్దగా పెట్టొద్దు, మరీ చిన్నగా పెట్టొద్దు. స్టవ్ చిన్నగా మీడియంలో పెట్టుకొని సో ఇవి ఆయిల్ అయితే ప్రిపేర్ చేసుకోవాలండి. ఓకేనా ఫ్రెండ్స్. ఇది ఒకసారి నేను చిన్న ఉన్నప్పుడు అలోవెరా ఉంటుంది కదా, అలోవెరా ఇంకా మందార పువ్వు అనుకుంటా, ఒక్కసారి ట్రై చేసిన అండి. అది చాలా మంచి రిజల్ట్ వచ్చింది నాకు. ఓన్లీ అలోవెరా జెల్ ఇంకా మందార పువ్వు అనమాట, అంతే, ఇంకేం లేదు. అది చాలా సంవత్సరాల క్రితం చేసిన, ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ చేసిన, అప్పుడు మ్యారేజ్ కాకముందుకు. సో మళ్ళీ ఇప్పుడు ప్రిపేర్ చేస్తున్నా అండి ఇట్లా. సో జుట్టు అంతా ఊడిపోతుందన్నమాట, అందుకని ఇంకా నా హెయిర్ చాలా కొంచెం లాంగే ఉంటుంది కదండి. ఇంకా మొన్న కట్ చేసిన, చాలా పెద్దగా ఉంది, లాస్ట్కి ఇవన్నీ చిట్లిపోతున్నాయి లాస్ట్ చివరికి వెంట్రుకలు, అందుకని కొంచెం తీసేసిన అండి, కొంచెం కట్ చేసిన. సో అయినా ఇంకా బాగానే పెరిగింది మళ్ళీ. ఓకేనా ఫ్రెండ్స్, నేనైతే ఇలా ప్రిపేర్ చేసుకుని ఇగో చూడండి ఆయిల్ ఎట్లా అయిందో, మంచి ఇట్లా వస్తుంది అనమాట. ఒక కలరు ఒక కలర్లో వస్తుంది అనమాట ఆయిల్, ఒక కలర్లో వస్తుందండి ఆయిల్ అయితే. సో మీరు ఎంతమంది ఇలా ప్రిపేర్ చేసుకున్నారో కామెంట్ చేయండి. నా వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్ అండి. సో ఆయిల్ అయితే ఇలా ప్రిపేర్ చేసుకున్నాను. బాయ్ అండి. పెట్టుకొని రిజల్ట్ వచ్చిన తర్వాత మళ్ళీ మీకు వీడియో చేస్తానండి. బాయ్ అండి అంతవరకు.